మాటలు రావు వినికిడి శక్తి లేదు కనీసం కాళ్ళు కూడా సహకరించవు కానీ ఆ కుర్రాడి చేతిలో కుంచపడితే మాత్రం అద్భుతాలు ఆవిష్కృతమవుతాయి పుట్టుకతోనే విధి వంచించిన ప్రతిభకు ఏ లోపం లేదని నిరూపిస్తున్నాడా యువకుడు యూట్యూబ్నే గురువుగా చేసుకొని తల్లి ప్రోత్సాహంతో పెయింటింగ్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు హైదరాబాద్కు చెందిన మోడీజ్ పుట్టుకతోనే విధి ఈ అబ్బాయిని వంచింది మాట వినికిడి లేకపోవడంతో పాటు చలనశక్తి కూడా కోల్పోయాడు లోకం చీకటి అనుకున్న తరుణంలో పెయింటింగ్ ను తన ప్రపంచంగా మార్చుకున్నాడు ఎలాంటి శిక్షణ లేకపోయినా యూట్యూబ్ నుంచే పాఠాలు నేర్చుకున్నాడు చూసే ప్రతి దృశ్యాన్ని మనసులో ముద్రించుకుని రంగుల అల్లికతో కాన్వాస్ మీద అందమైన కళాఖండాలుగా మలుస్తున్నాడు తల్లి చేయి పట్టుకుని నడుస్తున్న పద్దెనిమిదేళ్ల ఈ కుర్రాడు మోనిజ్ స్వస్థలం హైదరాబాద్ పుట్టుకతోనే వైకల్యంతో బాధపడుతున్న మోనిజ్ తల్లి సాయం లేనిదే అడుగు కూడా వెయ్యలేడు సాధారణ పిల్లల్లా స్కూల్ కు వెళ్లే అవకాశం లేకపోయినా తనలోని కళాకారుణ్ణి మాత్రం నిద్రపోనివ్వలేదు కేవలం ఏడేళ్ల వయసులోనే యూట్యూబ్లో ఆర్ట్ వీడియోలను గమనిస్తూ బొమ్మలు గీయడం మొదలుపెట్టాడు పెన్సిల్ కదలికలే భాషగా కాగితమే ప్రపంచంగా తన కళలను రంగుల్లో మార్చాడు పదహారేళ్ల వయసులో ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోవడం మొదలుపెట్టాడు

That वॉज वेरी टफ टाइम फॉर अस लेकिन हम लोगों ने इसको डॉक्टर को बताया तो उन लोगों ने यही बोला कि फिजियोथेरेपी इज मस्ट फॉर हिम कंटिन्यूसली तब से जब से ये एक आठ साल का है इसकी फिजियोथेरेपी कंटिन्यू है हम लोग घर में ही इसको अभी करवाते हैं फिजियोथेरेपी स्पीच थेरेपी जितनी भी वो कैबलरी है इसके माइंड में जो ये बोल पाता है वो सब कुछ स्पीच थेरेपी की वजह से ही है लाइक like, मम्मी बोलता है डेली बेसिस पे जो भी बोलने में यूज होता है बच्चों को वो सब का सब इसको स्पीच थेरेपी में सिखाया गया और इतना बैलेंस इसका अब आके इम्प्रूव हुआ है कि चौदह साल से ये दो साइड से भी इसको पकड़ते थे तो दो साइड से पकड़ कर चलता था ये एज तक भी एक हाथ से पकड़ के चल रहा है बट फ्यूचर में डॉक्टर्स का वही कहना है कि फिजियोथेरेपी कंटिन्यू रहेगी तो इनशाला बिना सपोर्ट के भी चल पाएगा శబ్నం కి తల్లి మాత్రమే కాదు గురువు స్నేహితురాలు అన్ని తానే చూసుకుంది కుమారుడి లోపాన్ని చూసి కుంగిపోకుండా అతనిలోని ప్రతిభను ప్రపంచానికి పరిచయం చెయ్యాలని సంకల్పించింది గురువులు చెప్పే పాఠాలను సైగల ద్వారా మోనిజ్ కు వివరిస్తూ రెండేళ్లుగా అతనికి అండగా నిలుస్తోంది ఇప్పటి వరకు వేసిన పెయింటింగ్స్ ద్వారా ఇరవై వేల రూపాయలు సంపాదించి తన కాళ్ల మీద తాను నిలబడగలననే నమ్మకాన్ని కలిగించాడని చెబుతోంది తల్లి हम लोग हैदराबाद में तीन चार इंस्टीट्यूट पे गए लेकिन कुछ ने रिफ्यूज कर दिया क्योंकि स्पेशल चाइल्ड है टाइम देना पड़ेगा अलग से ये मोनिस का पहला स्कूल है आप समझिए हम लोग जब यहाँ पर पहुंचे तो सर को हमने फाइल दिखाई फोन पे भी हमने सर से बात करी थी कि सर हमारा बच्चा स्पेशल चाइल्ड है ऐसे ऐसे है सर ने हमें फोन पर ही मतलब एकदम मना नहीं किया और बोला कि नहीं यहाँ पाइये मैं देखूंगा सर को हमने फाइल लाकर दिखाई तो सर ने वो फाइल चेक करने के बाद बोला ठीक है आप एक बार बेटे को लेकर आइए हम लोग मोनिस को यहाँ पर लेकर आए सर ने इसके अंदर क्या देखा हमें नहीं मालूम लेकिन सर बोले मैं दो महीने का टाइम देता हूँ मैं ऑब्जर्व करना चाहता हूँ कि इसके अंदर कितनी एबिलिटी है और क्या ये कर सकता है या नहीं कर सकता है तो वो दो महीने हम लोगों के लिए बहुत हार्ड थे मतलब मन में हमेशा ये रहता था कि बस अल्लाह भी इसे कामयाब कर देना ये दो महीने अगर इसने अच्छे कर लिए सर ने दो महीने बाद जब इसको देखा तो सर ने ओके बोल दिया उसके बाद हमने कंटिन्यू यहाँ पर क्लासेस ज्वाइन करे उससे पहले ये टैलेंट नहीं था यहाँ के इसका ये टैलेंट निख रहा है असल में हम लोगों को बस ये है कि इसके अलावा इसका कोई फ्यूचर नहीं है तो हम ये चाहते हैं कि अगर हम लोग पहले चले गए तो एटलीस्ट ये अब तो फ्यूचर सेव करे गुरु लक्ष्मी नारायण पर्यवेक्षण लो रा సాధారణ విద్యార్థుల కంటే ఎక్కువ ఫోకస్ తో పనిచేయడం మోనిజ్ ప్రత్యేకత అని అంటున్నాడు గురువు లక్ష్మీనారాయణ శరీరం సహకరించకపోయినా చేతిలో బ్రష్ మాత్రం అత్యంత వేగంగా కదులుతుందన్నారు మోనిజ్ గీసిన నలభై చిత్రాల్లో దాదాపు ఇరవై ఐదు ప్రొఫెషనల్ స్థాయిలో ఉన్నాయని అంటున్నారు తర్వాత ఇలా చాలా మంది బాధితులు ఫోన్ చేస్తే నాకు ఇలా మోనిస్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఫోన్ అన్నట్టు చేస్తే ఇలా ఉన్నాడు చాలెంజింగ్ అంటే పర్లేదు నేను నాకు ఈ ఐదారు ఏళ్ళు ఎక్స్పీరియన్స్ లో నేను చూసినా హ్యాండిల్ చేయగలుగుతానని పిలిచిన అన్నట్టు సో పిలిచిన తర్వాత ఆ అబ్బాయి చిన్న చిన్న స్కెచెస్ పోర్ట్రేట్స్ అవన్నీ ఇన్కంప్లీట్ గా అన్నట్టు చేస్తున్నాడు కానీ ప్రాపర్ ఐడియా లేదు సరే అని చెప్పి తనకి ఐడియా ఇవ్వడం జరిగింది తర్వాత బిఎఫ్ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఇక్కడ జరుగుతుంది ఆ ఎంట్రెన్స్ ఎగ్జామ్ కు వచ్చిన పిల్లలతో పాటు తనను కూడా కూర్చోబెట్టి ఆ ఫండమెంటల్స్ అవి చెప్పడం జరిగింది తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత పీపీసీ కోర్స్ అనే ఒకటి ఉంటుంది దాంట్లో కూడా కూర్చోబెట్టి తన కలరింగ్ వేయడం స్టార్ట్ చేయించినట్టు నేనేం గమనించిన అంటే మేడం ఇప్పుడు ఒక యాభై మంది పిల్లల మధ్యలో కూర్చోబెట్టిన సర్కిల్ ప్రాక్టీస్ చేపిస్తున్నాను అందరితోటి వాళ్ళు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు అందరు ఒక పది పది పేపర్లు వేసారు ప్రాక్టీస్ చేసారు ఆ పది పేపర్లలో పది పేపర్లు తప్పులే ఉన్నాయి కానీ మోనిస్ ఒకటే ఒకటి సర్కిల్ వేసిండు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలల్లో పర్ఫెక్ట్ వేసిండు మేడం ఆ యాభై మందిని బీట్ చేసిండు సో అనుకున్నారే ఈ పిల్లడి సంథింగ్ ఏదో ఉన్నాడు టాలెంట్ మామూలు టాలెంట్ లేదని చెప్పి ఆ సర్కిల్ ని చూసే ప్రొఫెషనల్ అవుతాడు విత్ ఇన్ షార్ట్ టైం లో అవుతాడని చెప్పి నేను డిసైడ్ అయి వాళ్ళ పేరెంట్స్ అదే చెప్పినండి మొదట మోనిజ్ పరిస్థితి చూసి పెయింటింగ్ చేయగలడా అని సందేహించిన తోటి విద్యార్థులే ఇప్పుడు అతని ప్రతిభ చూసి ఆశ్చర్యపోతున్నారు తమ కంటే ఎంతో పర్ఫెక్షన్ తో బొమ్మలు గీస్తున్నాడని మోనిజ్ ఆత్మవిశ్వాసం తమకు స్ఫూర్తి అని చెబుతున్నారు విద్యార్థులు నాతో పాటే మోనీస్ జాయిన్ అయ్యాడు యాక్చువల్గా నేను డిస్కంటిన్యూ చేశాను కానీ మోనీస్ కంటిన్యూ చేసి స్టార్టింగ్ కన్ స్టార్టింగ్ వర్క్స్ కన్నా ఇప్పుడు వర్క్స్ చాలా బాగున్నాయి అంటే లాస్ట్ ఇయర్ నేను మేము ఉన్నప్పుడు చేసిన వర్క్స్ కంటే ఈ ఈ ఇయర్ ఇంకా చాలా ఇంప్రూవ్ అయ్యాడు ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చేస్తాడో ఏమో అనుకున్నాం అంటే జనరల్గా ఒక థాట్ ఉంటుంది కదా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అంటే ఒక ఇది ఉంటుంది వీళ్ళేం చేస్తారు అనేది కానీ మనకన్నా బెటర్ వాళ్ళే చేస్తారు జనరల్గా చెప్పాలంటే ఫోకస్ బాగుంటుంది వాళ్ళది లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాడు అబ్బాయిని చూసేసరికి చాలా ఇంక ఎక్కువ నేర్చుకోవాలని చాలా అనిపిస్తుంది అనమాట మాకు అంత వేసే వరకు నాకు కూడా అంత క్లారిటీగా రాదు ఇప్పుడు ఇప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్న అబ్బాయిని చూడంగానే రేపు మా పిల్లలకు కూడా నేర్పియాలి అన్న చాలా వస్తుంది అనమాట నేను కూడా అంతే క్లారిటీగా అనమాట తను చాలా క్లారిటీ వరకు మేబీ షాక్ అవుతున్నాను టెన్త్ అయిపోయిన బే ఓపెన్ ఎంటర్ చేసుకుంటా సార్ కాడికి వచ్చిన సార్ సజెషన్ ఇచ్చినందుకు ఓపెన్ ఎంటర్ చేసి ఇప్పుడు బిఎఫ్ఏలో సీట్ తెచ్చుకున్నాను అట్లనే నేను సార్ కాడ్ టూ ఇయర్స్ ఉన్నప్పుడు మోనిస్ జాయిన్ అయ్యింది అయితే స్టార్టింగ్ లో ఆయన చూస్తే అసలు ఏం రాదా అనిపించింది నడవనిక కూడా రాదు సరే కానీ మాకంటే మంచిగా చేసిండు నేను వన్ ఇయర్ బ్యాక్ చూసిన మళ్ళీ ఇప్పుడు చూస్తే అసలు నా నన్ను మించిపోయిండు దాదాపు సార్ లెవెల్ అంతా వెళ్ళిపోయినట్లు అనిపించింది వీళ్ళ వర్క్స్ వేరే వాళ్ళ వర్క్స్ చూస్తుంటే నార్మల్ అనిపిస్తున్నాయి ఆయన హైలైట్ ఉంది అవరోధాలు ఎన్ని ఉన్నా సంకల్పం ఉంటే ఆకాశమే హద్దు అని నిరూపిస్తున్నాడు ఈ యువ కళాకారుడు రంగులతో తన భవిష్యత్తు మార్చుకోవాలని మనము కోరుకుందాము